Jagtial జిల్లా మెట్పల్లి మున్సిపల్ కార్యాలయం ఆవరణలో డెబ్బై ఐదు లక్షల రూపాయలతో మహిళా సమైక్య భవన పునర్నిర్మాణ పనులు కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల విద్యాసాగర్ రావు ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని సంబంధిత అధికారులతో చర్చించారు. అనంతరం మున్సిపల్ కార్యాలయంలోని ఎంఈపీ ఎంఏ బెజ్జంకి రాజయ్య ఇటీవల రోడ్డు ప్రమాదంలో మరణించగా ఆయన చిత్రపటానికి నివాళులు అర్పించారు. ఎమ్మెల్యే వారి కుటుంబానికి అందుబాటులో ఉంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Ranaveni Sujatha Satyanarayana, municipal కౌన్సిలర్లు, ఆర్పీలు, మున్సిపల్ కమిషనర్తో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
మహిళా సంఘాని కోసం ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆల్రెడీ పనిచేసిన కంప్లీట్ అయిపోయింది, కింద స్లాబ్ అయిపోయింది. మరొక యాభై లక్షలతోని పట్టణ ప్రగతి గురించి అదేవిధంగా బీఆర్ఎస్ తీసుకొని యాభై లక్షల రూపాయలు మీద పెట్టుకుని మీద ఒక స్లాబ్ వేసేసి చిన్నగా ఒక స్టోర్ రూమ్, ఎందుకంటే ఈ గ్యామేజర్ పౌడర్ కానీ మున్సిపల్కి సంబంధించిన సామాన్ వేసుకున్న దానికోసం స్టోర్ రూమ్ పెట్టుకుంటూ మహిళల కోసం చేస్తాం. ఎందుకంటే మహిళా సంఘాలు ఇక్కడ పెద్ద ఎత్తున ఉన్నాయి కనుక వాళ్ళందరూ సరిపోయేటట్టు వాళ్ళు ఇక్కడ మీటింగ్ పెట్టుకునేటట్టు ప్రత్యేకంగా వాళ్ళ కోసం నిర్మాణం జరుగుతుంది. ఒక ఐదారు నెలలు కూడా మీద కూడా కంప్లీట్ చేసి స్లాబ్ కంప్లీట్ చేసేసి మొత్తం వసతులతోనే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఈ కింద మొదలైతే వన్ టూ మంత్స్ రెండు నెలల లోపల కాంట్రాక్టర్ ఇక్కడ ఉన్న కనుక రెండు నెలల్లో కంప్లీట్ చేసేసి ఈ కింద వాళ్ళకు ఉపయోగపడే విధంగా చేసి పైన కూడా వాళ్ళకే ఉంటుంది. ఏదైనా మాకు ఏమైనా పబ్లిక్ మీటింగ్ పెట్టుకున్నా చేసినా కానీ దీనిలో పెట్టుకుంటానికి కూడా అవసరం ఉంటుంది. మహిళలు వాడుకుంటారు, మహిళల కోసం పెట్టింది ప్రత్యేకంగా వాళ్ళ సంఘాల మీటింగ్ కానీ వాళ్ళు పెట్టుకుంటానికి కోసం. ఆ విధంగా ఎప్పుడైనా పబ్లిక్ తో ప్రజలతో మాట్లాడాలి, మున్సిపల్ పరిధిలో సమస్య ఉంటే మాట్లాడుకుంటే కూడా వర్క్ వస్తుంది కనుక ఆ విధంగా పూర్తి స్థాయిలో పైన కింద పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి వాళ్ళ ఫర్నిచర్ కూడా ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తాం కోసం యాభై లక్షలు సరిపోతే మళ్ళీ కూడా ఫర్దర్ మనసు పెట్టి ఫర్నిచర్ చేసి కానీ అందించడం కోసం పూర్తి స్థాయిలో చేస్తామని చెప్పి తెలియజేస్తాం.